అందరికీ నమస్తే అండి. నిజానికి పచ్చిగా చెప్పుకోవాలంటే ఒకటి నిజం ఏంటంటే, మన రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారి అదృష్టం ఏంటో తెలియదు కానీ, రాజశేఖర రెడ్డి గారు వేసిన రాజకీయ పునాదులేమో కానీ జగన్మోహన్ రెడ్డి గారికి పొలిటికల్గా చరిష్మా ఉంది, క్రేజ్ ఉంది. పర్టికులర్గా కొన్ని వర్గాల్లో ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ, రెడ్డి ఆ వర్గాల్లో ఆయనకు ఆ క్రేజ్ ఉంది. కాబట్టి ఆయన ఎక్కడికైనా వెళ్తే జనం వస్తారు, యాదృచ్ఛికంగా వస్తారు. అయితే వీళ్ళు ఏం చేస్తున్నారు వైసీపీ వాళ్ళు, ఆయనకు ఒక రెండు వేల మంది వస్తే వీళ్ళు అదనంగా మరో ఎనిమిది వేల మందిని బలవంతంగా తీసుకొస్తున్నారు. తీసుకొచ్చి అదిగో పదివేల మంది జనం వచ్చారని చెప్తున్నారు. ఆయనకి స్వతహాగా ఒక పదివేల మంది వస్తే వీళ్ళు అదనంగా మరో ముప్పై వేల మందిని బలవంతంగా తీసుకొస్తున్నారు, బలప్రదర్శన చేస్తున్నారు. చేసి అదిగో నలభై వేల మంది వచ్చారు అని చెప్తున్నారు. అది జరుగుతుంది. అయితే ఈ క్రమంలో ఒక తప్పుకు దొరుకుతున్నారు. జగన్మోహన్ రెడ్డి గారికి స్వతహాగా జనం బాగానే వస్తారు వదిలేస్తే, కానీ వీళ్ళు అతి చేయడం వలన అతిగా జనాల్ని చూపించాలి అనే దీనిలో విఎఫ్ఎక్స్ ఫేక్ ఎడిటింగ్స్కి అలవాటు పడుతున్నారు. చూడండి, రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకు ముందు సిద్ధం సభలు పెట్టారు. ఆ సిద్ధం సభల్లో యాక్చువల్లీ వైసీపీ స్ట్రెంత్ ప్రకారం అయితే ఒక ఇరవై పాతిక వేల మంది జనం ఖచ్చితంగా వస్తారు. కానీ లక్షలాది మంది జనం వచ్చినట్టు చూపించాలని తాపత్రయానికి వెళ్ళి ఆ మేదరమెట్లలో జరిగిన సభల్లో విఎఫ్ఎక్స్ వాడిపోయి దొరికిపోయారు. గ్రీన్ మ్యాట్ వేశారు కింద, దానిలో విఎఫ్ఎక్స్ వాడి దొరికిపోయారు. అప్పట్లో ఎన్నికలకు ముందు బాగా ట్రోల్స్కి గురయ్యారు. తాజాగా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు నెల్లూరు పర్యటన అని చెప్పి సోషల్ మీడియాలో, వైసీపీ సోషల్ మీడియాలో జగన్మోహన్ రెడ్డి గారు నెల్లూరు పర్యటన అని చెప్పి పెట్టారు. హెడ్డింగ్ అది పెట్టారు. వైసీపీ ఫ్యాన్స్ అందరూ వెళ్ళి చూస్తే చిత్తూరు జిల్లా బంగారుపాళ్యంలో ఆయన తిరిగిన వీడియోలు చూపిస్తున్నారు. నెల్లూరుకి బంగారుపాళ్యంకి తేడా లేదా? బంగారుపాళ్యంలో మామిడి రైతులను వాదార్చడానికి ఆయన వెళ్ళినప్పుడు జనం వచ్చారు కదా, ఆ క్లిప్పింగ్స్ ఇక్కడ చూపిస్తున్నారు. ఎందుకంటే ఈరోజు నెల్లూరులో జనం రాలే రాలేదు మీన్స్ పూర్తిగా ఎత్తిపోయారు, పూర్తిగా రావట్లేదని చెప్పట్లా, వచ్చారు, ఒక మూడు నాలుగు వేల మంది వరకు వచ్చారు. కానీ వీళ్ళు ఇరవై వేల మంది ముప్పై వేల మంది అని చూపించాలని హైప్ చేయాలి. ఆ జగన్మోహన్ రెడ్డి గారు ఒక హీరో, ఆ హీరో హైప్స్ చేయాలని చెప్పి యాక్చువల్లీ జీరో గ్రాఫ్ ఉన్న వ్యక్తికి హీరో హైప్ చేయాలి అంటే ఏం చేయాలి? విఎఫ్ఎక్స్ గ్రాఫిక్స్ చేయాలి. అదే చేశారు. అది చేసి సోషల్ మీడియాకి పిచ్చిగా దొరికిపోయారు. అక్కడ నెల్లూరు జిల్లా పర్యటన అని చెప్పి చిత్తూరు జిల్లా వీడియోలు చూపిస్తే చిన్నపిల్లల సోషల్ మీడియా వాడుతున్న వాళ్ళకి తెలీదా? సో అక్కడ దొరికారు. ఇప్పుడు సోషల్ మీడియాలో పొద్దు నుంచి విపరీతంగా అదే సబ్జెక్టు ట్రోల్ అవుతుంది. నేను మళ్ళీ చెప్తున్నా, యాక్చువల్లీ ఆయన జనంలోకి వెళ్తే సహజంగా వచ్చేవాళ్ళు ఉంటారు, వాళ్ళు చాలు వాళ్ళు చాలు కెమెరాకు నిండిపోతారు, కెమెరాకు సరిపడా ఉంటారు. ఎక్కడైనా రాకపోతే ఓకే, ఇదేమి జన జనం మేము తీసుకొచ్చిన ప్రోగ్రాం ఏమీ కాదు, ఇదేమి బహిరంగ సమావేశం కాదు, ఇదేమి జగన్మోహన్ రెడ్డి గారు జగన్మోహన్ రెడ్డి గారి యాత్ర ఏమీ కాదు, సో మాకు జనంతో పని లేదు, ఆయన ఏదో పరామర్శించడానికి వచ్చారు, ఎవరినో వాదార్చడానికి వచ్చారు, కాబట్టి మాకు జనం రాపోయినా పర్లేదని సమాధానం చెప్పుకోవచ్చు. కానీ వైసీపీ అత్యాశ ఎలా ఉందంటే, వాళ్ళ సోషల్ వాళ్ళ పొలిటికల్ స్ట్రాటజీ ఎలా ఉందంటే, జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడికి వెళ్ళినా జనం బీభత్సంగా వచ్చేస్తున్నారు, అసలు జగన్మోహన్ రెడ్డి గారిని చూడడానికి జనం అసలు మామూలుగా వేలల్లో వచ్చేస్తున్నారు, దేశంలో ఎవరికీ ఇంతమంది జనం రారు, దేశంలో అత్యధిక జనాదరణ ఉన్న నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారే అని హైప్ క్రియేట్ చేయడానికి, లేని హైప్ను క్రియేట్ చేయడానికి, ఆ సాక్షిలో ఫోటోలు, సోషల్ మీడియాలో వీడియోలు వేసుకోవడానికి, దాన్ని పొలిటికల్ మార్కెట్లోకి విస్తృతంగా తీసుకువెళ్ళడానికి ఫేక్స్కి అలవాటు పడిపోయారు, విఎఫ్ఎక్స్కి అలవాటు పడిపోయారు. గత ఎన్నికలకు ముందు అదే చేసి దొరికారు, ఇప్పుడు అదే చేసి దొరుకుతున్నారు. సో దానివలన పార్టీకి ఫ్యూచర్ ఉండదు. ఎందుకంటే ఆ పార్టీలో ఎంతో కొంత ఆలోచించే వాళ్ళు ఉంటారు కదా, మంచి చెడు, వాళ్ళు నమ్మరన్నమాట, దెబ్బతినేస్తారు. సొంత పార్టీ వాళ్ళని ఎందుకు మోసం చేసుకోవడం? Thank you. సరే, అంటే మీరు కంటెంట్ చూసారు కదా, కంటెంట్కి సంబంధం లేకుండా ఒక యాడ్, మేబీ లడ్డూ పళ్ళెం యాడ్ తెలిసిన వాళ్ళు అయితే స్కిప్ చేసి వెళ్ళిపోవచ్చు, తెలియని వాళ్ళు చూడండి. ఇది లడ్డూ పళ్ళెం అని మన గృహిణులు అంటే మహిళలు ఒక ఇరవై మంది కలిపి ఒక చిన్న స్మాల్ స్కేల్ ఇండస్ట్రీ పెట్టారు. ఫుడ్ ప్రోడక్ట్ మంచి ప్రోడక్ట్, హెల్దీ ప్రోడక్ట్ కాబట్టి నేను ప్రమోట్ చేస్తున్నాను, నాకు ఇందులో వేరే బెనిఫిట్స్ ఏమీ లేవు. సో దీనిలో ఏంటంటే సుమారుగా ఒక ఇరవై రకాల లడ్డూలు, రాగి, సజ్జ, జొన్న, కొర్ర అండ్ అవిసె గింజల లడ్డూలు అండ్ గుమ్మడి గింజల లడ్డూలు అండ్ మల్టీ సీడ్స్ లడ్డూలు, పొద్దుతిరుగుడు, ఇలా డిఫరెంట్ ఐటమ్స్. అలాగే బాదం, జీడిపప్పు, పిస్తా, డ్రై ఫ్రూట్స్, వాటితో పాటు మఖానా, షుగర్ ఫ్రీ ఓట్స్ లడ్డూలు, ఇలా ఒక ఇరవై రకాల లడ్డూలు ఉన్నాయి. మంచి టేస్టు, హెల్దీ కూడా. సో వీళ్ళ ఇవన్నీ కూడా ప్యూర్ ఆర్గానిక్ ఇంగ్రీడియంట్స్తో చేస్తారు. వీలైతే బుక్ చేయండి. Laddupallem dot com and triple nine seven eight three triple nine four అనే నెంబర్కి కాల్ చేసి ఆర్డర్ అవ్వచ్చు, లేదా వాట్సాప్లో మెసేజ్ పెట్టవచ్చు. లడ్డూలతో పాటు హాట్ స్నాక్స్ ఉన్నాయి. కొర్ర, రాగి, సజ్జ, జొన్నతో చేసిన హాట్ స్నాక్స్ కొన్ని ఉన్నాయి. అంటే జంతికలు, మురుగులు అట్లాంటి టైంపాస్ తింటారు కదా అవి. వాటితో పాటు ప్రోటీన్ పౌడర్స్ కూడా ఉన్నాయి, రకరకాల మిక్స్డ్ పౌడర్స్ అనమాట. సో ఈ పౌడర్స్ని కూడా మీరు పాలల్లో కలుపుకొని పిల్లలకి ఇవ్వచ్చు, పెద్దోళ్ళు తాగొచ్చు, ప్రోటీన్ బాగుంటుంది అనమాట. హెల్త్ అంటే ఇవన్నీ కూడా ప్యూర్ హెల్దీ ఇంగ్రీడియంట్స్తో చేస్తున్నారు కాబట్టి దీని ద్వారా కొంతమంది ఫార్మర్ ప్రొటెక్షన్ గ్రూప్ నుంచి వీళ్ళు తీసుకుంటారు. వీళ్ళు ఏదో బయట కొనేది కాదు, ఫార్మర్ గ్రూప్స్ ఉంటాయి కదా, ఆ గ్రూప్స్లో సేంద్రీయ పద్ధతుల్లో ఉత్పత్తి చేస్తున్న వాళ్ళ దగ్గర నుంచి తీసుకుంటున్నారు అనమాట. అంతా ప్రొఫెషనల్గా జరుగుతుంది. ప్యాకింగ్ కూడా అద్భుతంగా ఉంది. ఈ మధ్య కొన్ని పెళ్ళిళ్ళకి, ఫంక్షన్లకి గిఫ్ట్లుగా కూడా ఇస్తున్నారు ఇవి. సో వీలైతే బుక్ చేయండి. Thank you.